Good morning, praise the Lord. శుభోదయం. అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 35వ అధ్యాయము 14వ వచనంలోని మొదటి భాగము. అతడు నాకు చెలిగాడైనట్టును సహోదరుడైనట్టును నేను నడుచుకొంటిని. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును. మనకు కష్టాలు బాధలు వచ్చిన వేదనలలో ఉన్నప్పుడు తెలిసిద్ది ఎవరు నిజమైనటువంటి స్నేహితులో. ఇక్కడ దావీదు ఎవరి గురించి అయితే వ్రాశాడో ఆ వ్యక్తి ఇంట్లో వ్యాధి ఉండగా అతని శ్రమదినమున దావీదు తన స్నేహితునిగాను తన సొంత సహోదరుడిగాను భావించెనని తెలుపుచున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు పేతురుతో అన్నారు, పేతురు, నువ్వు నన్ను ఎరుగు అని 3 సార్లు అంటావు అని. అప్పటికి ప్రభువును వారు పట్టుకొనలేదు. అయితే ఆ సమయమును దగ్గరకు వచ్చిందని ప్రభువు ఎరిగినవాడై ఆ మాట పేతురుతో అనగా, నేనెప్పటికీ అంత ఘోరమైనటువంటి మాట అనను అని అన్నటువంటి పేతురు ప్రభువును బంధించి తీసుకొని వెళుతుండగా ఆ పక్కనే కొందరితో ఉన్న పేతురుని, నీవు ఆ యేసు శిష్యుడివేగా అని అనగా, లేదు లేదు, అతనికి నాకు ఏ సంబంధము లేదు, నేను వానిని ఎరుగను అన్నాడు. ప్రభువు శ్రమలలో ఉన్నప్పుడు ఆయన బోధను విని ఆయనతో నడిచిన ఆయన శిష్యులు అందరూ ఆయనను విడిచి వెళ్ళిపోయారు, ఒక్క యోహాను తప్ప. ప్రియ శ్రోతలారా, నీ విశ్వాస జీవితంలో ప్రభువు నీ విశ్వాసమును పరీక్షించుటకును నీ విశ్వాసమును బలపరచుటకును నీవు ఇప్పుడు ఎదుర్కొంటున్న శ్రమలలో దేవునితో ఉన్నావా, లోకములో ఉన్నావా? శ్రమలు లేని జీవితము క్రైస్తవ జీవితం కాదు. క్రీస్తు యేసుతో కలిసి జీవించే శ్రమలలో మనము మంచి బహుమానం పొందుతాము. శ్రమదినమున కృంగకూడదు కదా. దేవుని వలన మేలు అనుభవించినప్పుడు కీడు అనుభవింప తగమా? దావీదు యొక్క స్నేహితుడు కష్టాలతో ఉన్న ఎడల ఆ సమయమున శ్రమలలో ఉన్నప్పుడు తన సొంత సహోదరుడైనట్టు ప్రవర్తించాడు. క్రీస్తు కొరకై ఎదురయ్యే శ్రమలలో సంఘ సహవాసమునకు, దేవుని వాక్యమునకు, ప్రార్థనా జీవితమునకు దూరమై శరీర ఆశలతో జీవించుట ప్రభువుకి నీవు నిజమైనటువంటి స్నేహితుడివేనా?
ఆయనను మన సహోదరునిగా భావించుతున్నామా? షడ్రకు మేషాకు అబేద్నెగో అన్నారు, మండుతున్న వేడిమి కలిగిన ఈ అగ్నిగుండములోనైనా పడవేయబడినను మా ప్రభువును కాదని మా దేవునికి విరోధమైన ఈ పనిని మేము చెయ్యము అని ఖండితంగా రాజుకి చెప్పారు. రాజుతో అన్నారు, నీకు లాభం వస్తుందని, నీవు తాత్కాలికమైనటువంటి సుఖ ఆనందాన్ని అనుభవిస్తున్నావని దేవునికి విరోధమైన పని చేయుచూనే జీవించుట, ప్రభువు కొరకు శ్రమను అనుభవించకుండా ఉండుట శ్రమలలో ఆయనను వీడిన పేతురు లాంటి వాడివే కదా. నా ప్రియ స్నేహితులారా, దావీదు వలె ప్రభువును ప్రభువు యొక్క శ్రమలలో మన పాపముల కొరకై తన ప్రాణాన్ని అర్పించిన మన క్రీస్తును హత్తుకొని ఇందుము. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఏది విడతీయలేదని మనలనే చూస్తూ పరీక్షిస్తున్నటువంటి వారికి నిలబడి ప్రకటిద్దాం. ఆయనను మనము ప్రాణ స్నేహితునిగా మన హృదయముతో ప్రేమిద్దాం. దావీదు స్నేహితుడు దావీదుని మోసం చేశాడు, కానీ మన మంచి నిజమైనటువంటి ఈ స్నేహితుడు మనలను తన ప్రాణం పెట్టునంతగా ప్రేమించినటువంటి మన నిజమైనటువంటి సహోదరుడు ఈయన. దావీదు యొక్క చెలికాడు దావీదు నుండి మేలు పొంది దావీదుకు కీడు చేసినట్లు మనము మన ప్రభువుకు చేయకుండునట్లు ఈ దిన ఈ ఆత్మీయ ఆహారపు ఆత్మీయ మాటలు మన జీవితములలో దేవుడు దీవించునుగాక. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతగానో ప్రేమించి మా ఆయుష్ను పొడిగించి మాకు అనుగ్రహించిన ఈ దినమంతా మీ హస్తాలకు అప్పగిస్తున్నాము. మిమ్మల్ని వీడి మేము జీవించకుండా పాపములో పడిపోకుండా మీరు మమ్మల్ని కాపాడండి. ఎందరైతే ప్రభువా అనారోగ్యంగా ఉన్నారో వారిని ముట్టి స్వస్థపరచండి. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా దేశ నాయకులను, రాష్ట్ర నాయకులను దీవించండి, ఆశీర్వదించండి. వారికి జ్ఞానం ఇచ్చి సమయోచితంగా ఎలా ప్రవర్తించాలో, ఆలోచించాలో నేర్పించండి. మమ్మల్ని అందరినీ మీ సజీవమైనటువంటి హస్తాలకి అప్పగించుకుంటూ కృతజ్ఞతాస్థుతులతో సాగిలపడి మీ బంగారు పాదాలను ముద్దాడుతూ ఈ విన్నపము మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.